రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కన్హా శాంతివనంలో మూడు రోజుల పాటు జరగనున్న యువ సమ్మేళనంలో రెండవ రోజైన నేడు ముఖ్య అతిథిగా వరల్డ్ బ్యాంక్ ఉపాధ్యక్షులు మార్టిన్ రైజర్, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ సదస్సుకు వివిధ దేశాలకు చెందిన వివిధ రంగాల యువత పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కొన్ని చోట్ల యుద్ధ వాతావరణాన్ని చూస్తున్నామని, ఇలాంటి సమయంలో శాంతి, సామరస్యం, సద్భావన పెంచడానికి రామకృష్ణ మిషన్ చేసిన కృషి అద్భుతమన్నారు. తమ ప్రభుత్వం తరపున కన్హా సెంటర్ కు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామన్నారు. మెడిటేషన్, స్పిరిచువల్ లో కూడా కన్హా వాళ్ళు చేసిన కృషికి అభినందనలు తెలిపారు. ఎక్కువ మంది కన్హాలో కార్యక్రమాల్లో పాల్గొంటే సమాజానికి మేలు జరుగుతుందంటూ పేర్కొన్నారు.
Wiggle your toes and feel them relax.
Aircraft which are used to transport manpower and uh, material, and then the helicopter pilots. So I was selected to become a fighter pilot, and uh,
అన్న అన్న ఒక్క ఒక్క నిమిషం ఉండండి.
ఈ ఖానా సెంటర్లో రామచంద్ర మిషన్ వాళ్ళు అద్భుతమైన పని చేస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్ చెప్పినట్టుగా ఈరోజు ఇంటర్నేషనల్ పీస్ డే, ఆ సందర్భంగా మీరు చేస్తున్న ఈ ఉత్సవాలకి వారు నేను హాజరు కావడం జరిగింది. ప్రపంచంలో ఈరోజు యుద్ధాలు కానీ, ఒక యుద్ధం లైక్ అట్మాస్ఫియర్ కానీ, ఒక ఘర్షణ పడే అట్మాస్ఫియర్ పెరుగుతుండడం ఇది చాలా ఆందోళనకరమైన విషయం కూడా మనందరం గమనించాలి. ప్రపంచంలో అనేక చోట్ల ఇప్పుడు కొంత ఘర్షణ వాతావరణం పెరుగుతుంది. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చును, నేను భారత వాయుసేనలో ఒకనాడు యుద్ధ విమానాల పైలట్గా పనిచేశాను. I'm telling them I'm an ex fighter pilot of the Indian Air Force and I'm striving for peace. So ఈరోజు ప్రపంచంలో శాంతి, సామరస్యం, ఒక సద్భావన ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. ఆ దిశలో ఈ సెంటరు, ఈ మిషన్ చేస్తున్న అద్భుతమైన కార్యక్రమాలని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మా ప్రభుత్వం తరఫున ఈ సెంటర్ కానీ, వీళ్ళ కార్యక్రమాలకు కానీ అన్ని విధాలుగా మా మద్దతు ఉంటుందని చెప్పి కూడా, మా సహాయ సహకారం ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు ఇప్పుడు రెయిన్ హార్వెస్టింగ్ కానీ, మరి ఇక్కడ ఏమీ లేని చోట ఇంత పచ్చదనం తీసుకురావడం అది అందరూ చూసి నేర్చుకోవాల్సిన విషయం కూడా మేము భావిస్తున్నాం. వాళ్ళు నడిపించే ప్రోగ్రామ్స్ కూడా మెడిటేషన్ కానీ, స్పిరిచువాలిటీ కానీ, ఇవన్నీ కూడా మన ఒక మానవాళికి ఒక మంచి దశ దిశ చూపుతున్నట్టుగా నేను మనవి చేస్తున్నాను. ఈ కన్హా సెంటర్కి మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ, ఆ నిర్వాహకులకు కూడా మా శుభాకాంక్షలు అభినందన తెలియజేస్తూ, ఇదే విధంగా ముందుకు పోవాలి. ఎక్కువ మంది ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ అయితే మరి మానవ జాతికే మేలు జరుగుతుంది, ఈ ప్రాంతానికి మేలు జరుగుతుంది, ఈ సమాజానికి మేలు జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మరి మీ అందరికీ కూడా నా అభినందనలు, శుభాకాంక్షలు. Thank you.